తప్పించుకోలేనంత తప్పులు చేశాడు విజయసాయిరెడ్డి. ఏ టూ ఏ టూనే తప్పించుకోలేనంత అయితే ఇంకా A one into ten times, hundred times, many more times. ఏదో బతిమిలాడినట్టు లండన్కు ఫోన్ చేసినట్టు చేసిన ఈయన ఒప్పుకోనట్లు నిన్న విజయసాయిరెడ్డి స్వయంగా చెప్పిన మాట. ఆయన అడిగిన, ఆయన అడుక్కునే బెగ్గింగ్ ఈయన వినలేదు అని చెప్తున్నాడు. ఎందుకు అని అంటే నన్ను అడిగినారు, ఎందుకు గాను వినిండాడు అంటే ఆయన పార్టీ అడుక్కుపోయింది, ఆయన అడుక్కునే అడుగు దశకు చేరింది, ఇంకా అడుగు దశలోకి చేరుతుంది అనేది ఆయన ఆలోచన. పాపాలు అనేకం చేసినారు, ఇది తప్పించుకోలేరు. వైఎస్ఆర్ ఇక డైనోసార్, జగన్ సార్ బేకార్. ఆ జగన్ సారు నమ్ముకునే వాళ్ళందరూ బికారని అదే జరుగుతుంది. వాళ్ళది వాళ్ళ వాదం ఆర్తనాదం. అసలు ఆయన అంటాడు పద్దెనిమిది రోజులకే పోయి ఢిల్లీలో అసలు ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ సరిగా లేదు, రాష్ట్రపతి పాలన అంటాడు. మొన్న పులివెందుల్లో ట్వంటీ డేస్ బ్యాక్ పులివెందులకు వచ్చి ఒక డిఎస్పి మురళీనాయకును, ఆయన మురళీనాయక్ గారిని నేను రెండు మూడు నెలల్లో ప్రభుత్వం పడిపోతుంది, నేనే మళ్ళీ అధికారంలోకి వస్తా అని బెదిరించిపోయినట్టు పత్రికలో స్వయంగా వచ్చింది. నేను కూడా స్వయంగా సి డిఎస్పీ గారితో మాట్లాడితే అవును సార్ ఈ మాదిరి అంటున్నాడని ఆ చర్చకు వచ్చింది మా మంత్రుల దగ్గర, మా వాళ్ళ దగ్గర. ఏమంటే ఇంకా కొండ కావరము కండకావరం తగ్గలే అతనికి, జమిలీ ఎలక్షన్లు వస్తాయనేది. ఇలాంటివన్నీ చూసిన తర్వాత విజయసాయిరెడ్డి ఎందుకు ఈ దరిద్రం అని బయటకు వచ్చినాడు. కాబట్టి ఆయన్ను ఈ సందర్భంగా ఇప్పుడైనా తెలుసుకొని, ఇక పార్టీ బ్రతకదని తెలుసుకొని బయటికి వచ్చినందుకు నేను విజయసాయిరెడ్డి గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. నేను అందరినీ కోరుతున్నా మిగతా వాళ్ళను, ఎట్లా పోతుంది పార్టీ, దరిద్రం నుంచి బయటికి రండి. ఆ దరిద్రం నుంచి ఈ రాష్ట్రం, ఈ దేశం బాగుపడాలా, ఇలాంటి పార్టీ ఉండకూడదు. కాబట్టి ఇటువంటి క్యారెక్టర్ విజయసాయిరెడ్డి గారితో పాటు ఇతనే అన్ని దానిలో దూరి దూరి గజ దొంగలుగా ఇద్దరు చేసిన పనులకే ఆయనకే ఈ పరిస్థితి బాగాలేదని తెలిసిన తర్వాత నాకు తెలిసి అందరూ అవాక్కైపోయినారని చెప్తారు, ఇంకా భయపడతారు, వణుకుతున్నారని. ఆయన లండన్ నుంచి దిగాలకు చాలామంది లండన్కి పోతారు.